హాయ్ అండి, నేను మీ ఫ్యామిలీ డాక్టర్, dr ravikanth Kongara. విజయవాడలో వరదలు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఎంత దారుణంగా పరిస్థితి ఉందనేది మీరు అందరూ టీవీలో చూసుంటారు. ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగిపోయి కొన్ని ఏరియాస్లో అందరూ అనుకునే మిస్కాన్సెప్షన్ ఏంటంటే, దీనికి ముఖ్యమైన కారణం వరదలు రావడానికి కృష్ణా నదికి ఫుల్ వాటర్ వస్తుంది, ఆల్మోస్ట్ హయ్యెస్ట్ ఫ్లో అనమాట. 11,90,000 cusecs water, 11,90,000 cusecs. ఒక క్యూసెక్ అంటే 30 లీటర్లు అనమాట. అంటే 28 లీటర్లు లెక్క ప్రకారం క్యూబిక్ ఫీట్ పర్ సెకండ్. అంటే సపోజ్ 11,90,000 అనుకోండి, 12 లక్షలు క్యూసెక్లు. 12 లక్షల క్యూసెక్లు అంటే 12 ఇంటూ 30 వేసుకోండి, 120, 12 3 36, 360 లక్షలు లీటర్లు అనమాట. 360 లక్షల లీటర్లు ఒక్క సెకండ్కి, ఒక్క సెకండ్లో 360 లక్షలు అంటే 3 కోట్ల లీటర్లు ఒక్క సెకండ్లో వెళ్తాయి, ఒక్క సెకండ్కి. ఇంక 24 గంటలు లెక్కేసుకోండి. అసలు ఆ వాటర్ని కనుక మనం దాచిపెట్టగలిగితే మన ఇండియా మొత్తానికి మంచినీళ్ళు, అంటే సముద్రంలో కలవకుండా దాచిపెట్టగలిగితే ఇండియా మొత్తానికి మంచినీళ్ళు కానీ, ప్రతి ఇంటికి అవసరమైన వాటర్ని కానీ ఒక 100 ఏళ్ళకి ఇవ్వచ్చు అందాజుగా, అప్రాక్సిమేట్గా చెప్తున్నాను. ఎందుకంటే మన ప్రకృతిలో ఏదైనా వచ్చిన దాన్ని మనం 1% కూడా యూటిలైజ్ చేసుకోలేము, అంత ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు వాటర్ వరదలు వచ్చినప్పుడు మళ్ళీ మిగిలిన 6 నెలలు సంవత్సరం రాదు, వచ్చినప్పుడేమో విపరీతంగా వస్తుంది. ఇప్పుడు చూడండి, మనకు ఆకలి వేసినప్పుడు ఒక ముద్ద రెండు ముద్దలున్న అద్భుతం కింద అనిపిస్తుంది. అప్పుడు ఇంత పెద్ద గిన్నె నిండా బిర్యానీ చేసి పెట్టారనుకోండి, తినలేం కదా. ఇది కూడా అంతే, కొద్ది కొద్దిగా వస్తే. కానీ ప్రకృతి ఎప్పుడు అలా ఇవ్వదు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా ఇవ్వదు, అప్పుడప్పుడు ఇలా ఆగ్రహిస్తుంటుంది అనమాట. కృష్ణా నదికి వరదలు వచ్చింది ఎందువల్ల వచ్చింది? శ్రీశైలం గేట్లన్నీ ఎత్తారు, అల్మట్టి గేట్లన్నీ ఎత్తారు, నాగార్జున సాగర్ గేట్లన్నీ ఎత్తారు. కాబట్టి కృష్ణానదికి అన్ని లక్షల క్యూసెక్స్ వచ్చింది. మరి ఆ వాటర్ వల్ల విజయవాడ మునిగిపోలేదు. విజయవాడ మునిగిపోయిన దానికి ముఖ్యమైన కారణం బుడమేరు. బుడమేరు అనేది ఒక చిన్న వాగు. కాకపోతే ఆ చిన్న వాగుకి వాగులు వంకలు న్యాచురల్గా ఒక 10 లక్షల సంవత్సరాలు, లక్షల సంవత్సరాల్లో భూమి ఎత్తు పల్లాల్ని బట్టి మనకి దానంతటవి ఫామ్ అవుతాయి. అవి ఒకళ్ళు తయారు చేసింది అది. ఇప్పుడు ఒక కాలువలు అంటే తయారు చేసింది, ఒక ప్రకాశం బ్యారేజ్ అంటే కట్టింది, ధవళేశ్వరం బ్యారేజ్ అంటే ఒకళ్ళు కట్టింది. ఈ ఏరు అనేది నది అనేది, ఏరు అనేది దానంతట అది ఫామ్ అయి ఉంటుంది. అంటే ఎత్తు పల్లాలని బట్టి ఎటు డిపెండెంట్ ఉంటే, ఇప్పుడు వాటర్ పోసామనుకోండి, అది ఎత్తు నుంచి పల్లానికి వెళ్తుంది, అది దానంతట అది దారి చూసుకుంటుంది, ఎటు ఎత్తుంది ఎటు పల్లం ఉంది దానంతట అది వెళ్తుంటుంది. సో మన దురదృష్టవశాత్తు అది విజయవాడ మధ్యలోంచి వెళ్తుంది. ప్లస్ దానికి వరదలు అనేది 10-15 ఏళ్ళకు ఒక్కసారే వస్తాయి. అది బుడమేరు స్టార్ట్ అయ్యేది ఎక్కడ? మైలవరం దగ్గర. మైలవరం దగ్గర అంతా కొండలు ఉంటాయి. సో ఆ కొండల్లో స్టార్ట్ అవుతుంది. ఎండ్ అయ్యేది ఎక్కడ? అది మన దురదృష్టం ఏంటంటే మైలవరం దగ్గర నుంచి విజయవాడ మధ్యలో దాకా వస్తుంది, కానీ కృష్ణానదిలో కలవట్ల. అంటే ఆ భూమి ఎత్తుపల్లాలు ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు కొండలు గుట్టలు మనం చెప్పినట్టు ఫామ్ అవ్వవు కదండి, మనకి నచ్చినట్టు. అది కృష్ణానదిలో కలిసి ఉంటే చాలా తేలిగ్గా మొత్తం నీళ్ళన్నీ కృష్ణానదిలోకి వెళ్ళిపోను. కృష్ణానదిలోకి కలవట్ల. అది వెళ్ళి ఏలూరు దాకా వెళ్ళి ఏలూరు దగ్గర ఆకివీడు అనే ఊరు దగ్గర కొల్లేరు సరస్సులో కలుస్తుంది, మంచినీళ్ళ సరస్సు. సో ఇది బుడమేరు నుంచి వచ్చిన వాటర్ అంతా వెళ్ళి కొల్లేరులో కలుస్తాయి. కృష్ణానదిలో కలిస్తే 12 లక్షల క్యూసెక్కులు హ్యాండిల్ చేయగలిగే కృష్ణానది ఏది తెలంగాణ వరదని హ్యాండిల్ చేయగలుగుద్ది, మహారాష్ట్ర వరదల్ని, కర్ణాటక వరదల్ని హ్యాండిల్ చేయగలిగే కృష్ణా రివరు, మహారాష్ట్ర కాదు కర్ణాటక తెలంగాణలో పడి ఎంత వర్షం పడినా, ఆంధ్రప్రదేశ్ లో కర్నూలు దగ్గర ఎంత వర్షాలు పడినా హ్యాండిల్ చేయగలిగే కృష్ణా రివరు ఇంత చిన్న బుడమేరుని హ్యాండిల్ చేయలేదా? ఎందుకంటే కృష్ణా నదిలో నేను చెప్పాను కదండి 12 లక్షల క్యూసెక్లు ని హ్యాండిల్ చేయగలిగే మ్యాక్సిమం కెపాసిటీ ఉంటే, బుడమేరు కెపాసిటీ ఎంతో తెలుసా? 10,000. బుడమేరుకి ఒక కెనాల్ ఉంది, అది 10,000 కెపాసిటీ. బుడమేరుని కృష్ణానదిలో కలిపే కెనాల్ ఒకటి ఉంది. కానీ మొన్న వర్షం మైలవరం దగ్గర పడిన వర్షానికి 70,000 క్యూసెక్ల వాటర్ వచ్చింది ఒక్క సెకండ్కి. అంటే క్యూసెక్ అంటేనే పర్ సెకండ్ అని. 70,000 అంటే 70,000 ఇంటూ 30 లెక్కేసుకోవాలి, 28 లీటర్ల లెక్కకి యాక్చువల్గా. సో ఒక క్యూసెక్ 28 లీటర్లు అంటే 30 వేసుకున్నాం అనుకోండి, లెక్క ఈజీగా ఉంటుంది. 7 3 21 అంటే 2 లక్షల లీటర్లు పైన ఒక్క సెకండ్కి. 7 3 21 కదా, 70,000 ఇంటూ 3 అంటే 2 లక్షల లీటర్ల వాటరు ఒక్క సెకండ్కి ఆ రెయిన్ వల్ల వచ్చింది. అదంతా నదిలోకి వెళ్ళాలంటే నదిలోకి బుడమేరు నుంచి కృష్ణా నదిలోకి కలపడానికి కాలువ ఉంది. ఆ కాలువ కెపాసిటీ ఎంత? 10,000. అది న్యాచురల్గా ఫామ్ అయింది కాదు, తవ్వింది. ఈ పోలవరం కెనాల్లోంచి దాంట్లోకి పంపించవచ్చు, కానీ 10,000. కానీ సడన్గా రాత్రికి రాత్రి 70,000 వచ్చింది అనుకోండి, ఎలా వెళ్తుంది? ఆ కెనాల్ సరిపోదు. ఖచ్చితంగా లక్షల సంవత్సరాల నుంచి బుడమేరు ఫామ్ చేసుకుందిగా మన భౌగోళికంగా ఎత్తుపల్లాల్ని బట్టి దాని దారి అది తయారు చేసుకుంది, మనిషి తయారు చేసింది కాదు. ఆ దారిలోనే వెళ్ళాలని చూస్తుంది ఎత్తుపల్లాలు చూసుకుని. కాకపోతే డెవలప్మెంట్ అంతా విజయవాడకి దగ్గరగా ఉండటంతో విజయవాడకి ఒక దురదృష్టం ఏంటంటేనండి, ఒకవైపు నది, ఒకవైపు కొండలు. ఈ నది నుంచి వచ్చే ఇరిగేషన్ కెనాల్స్ 3 కెనాల్స్ ఉంటాయి. Rivers canal, Eluru canal, Bandar canal, 3 canals ఉంటాయి. సో మనకి ఇంకొకటి బుడమేరు. ఇవి దాటి యూజువల్గా ఎక్కువ సెటిల్ అయ్యేవాళ్ళు కాదు ఒకప్పుడు, కానీ స్పేస్ లేదుగా. ఒకవైపు నది, ఇంకోవైపు ఈ బుడమేరు ఉంది, ఇది దాటి వెళ్ళాల్సిందే, తప్పదు మరి. ఎందుకంటే ఒక 30 ఏళ్ళు 40 ఏళ్ళలో సిటీ అనేది గ్రో అవుతుంది, విజయవాడ సెంటర్ కాబట్టి. సో అలా ఆ బుడమేరు దాటి బుడమేరుకి చుట్టూ కూడా అటు ఇటు చాలా ఇళ్ళు కట్టుకుని నిలబడ్డారు. కానీ ఇలాంటి వరదలు ఎప్పుడు 30 ఏళ్ళకి, 15 ఏళ్ళకి, 50 ఏళ్ళకి ఒకసారి వస్తాయి. ఎప్పుడు బుడమేరుకి వచ్చినా కానీ ఒక 2-3 అడుగులు ఇళ్ళ లోపలికి నీళ్ళు వచ్చి మళ్ళీ వెళ్ళిపోయాయి. అంతేగాని ఫస్ట్ ఫ్లోర్ వరకు మునిగిపోయేంత వరదలు రావాలంటే అది 30 ఏళ్ళలోనో 50 ఏళ్ళలోనో ఒకసారి జరుగుతుంటుంది. అలాంటి వరద అదంతా కూడా వర్షం ఎక్కడ పడింది? మైలవరం చుట్టుపక్కల పడిన వర్షానికి విజయవాడ మునిగిపోద్ది. ఎందుకంటే దానికి దారి లేదు. దానికి దారి ఒకేసారి వర్షం పడితే కృష్ణానదిలోకి దారి లేదు, బుడమేరు దారే ఉంది. ఆ బుడమేరు దారి అంతా కూడా ఇల్లు కట్టేసుకుని ఉన్నారు. నేను విజయవాడ వచ్చి 2011 వచ్చాను. వచ్చినప్పటి నుంచి చూస్తే మీరు బుడమేరు మీద బ్రిడ్జ్ ఉంటుంది, ఆ బ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళారనుకోండి, మొత్తం డ్రైనేజే దాంట్లో కలిపేదంతా. ఏది బుడమేరుకు అటు ఇటు ఇల్లు కట్టేసుకుని ఆ బుడమేరు కట్టెమ్మట కూడా అన్నీ ఆక్యుపై చేసి కట్టేసుకున్నాయి. ప్లస్ మొత్తం కూడా వాటి డ్రైనేజ్ అంతా బుడమేరులో ఉంటుంది. ప్లస్ ఇంత ఎత్తు చెత్త చెదారం ప్లాస్టిక్ ఉంటుంది, అవన్నీ ముందుకు కూడా వెళ్ళవు. సో ఇంత పాపులేషను ఇంత ఉన్నప్పుడు ఎవరిని ఎవరు కంట్రోల్ చేయగలుగుతారు? కానీ ప్లాన్డ్గా ఉంటే చేయొచ్చు అనుకోండి, అది వేరే విషయం. దానికి వేరే లెవెల్ ఆఫ్ బ్రెయిన్, వేరే లెవెల్ ఆఫ్ ఇంటెలిజెన్స్ కావాలి. అంత ఇంటెలిజెన్స్ మన రాజకీయ నాయకులకు ఉంటే ఎప్పుడో బాగుపడి ఉండేవాళ్ళం. సో ఒకళ్ళు వీళ్ళు వాళ్ళు అని కాదు, ఉన్నవాళ్ళు బెటర్ ఎవరున్నారో ఇంకా వాళ్ళే మనకు ఆప్షను. ఇప్పుడు ఒక మిస్టేక్ అనాలా, ప్రకృతి వైపరీత్యం అనే దాన్ని మిస్టేక్ అని చూసుకుంటే ఇప్పుడు కామెంట్ చేయటం చాలా ఈజీ అండి. ఇప్పుడు వరదలు వచ్చింది కంట్రోల్ చేయలేకపోయారు, భూకంపం వచ్చింది కంట్రోల్ చేయలేకపోయారు, తుఫాన్ వచ్చింది గవర్నమెంట్ కంట్రోల్ చేయలేకపోయారు, నిందలేయటం చాలా ఈజీ. కానీ అక్కడ ఉండి చేసే వాళ్ళకి తెలుస్తుంది అది ఎంత కష్టం అనేది. దానికి ఒక్క రోజుతో అయిపోదు, అది ప్లానింగ్ కావాలి. ఇప్పుడు అయిపోయింది, చాలా వరకు డ్యామేజ్ అయిపోయింది. ఇప్పుడు చాలామంది ఇళ్లలోకి నీళ్ళు వచ్చేసి వాళ్ళ టీవీలు పాడైపోయినాయి, మునిపోయినాయి, ఫ్రిడ్జ్లు పోయినాయి. ఒక్కొక్క ఫ్యామిలీకి ఎంత లేదన్నా ఒక 40,000 నష్టం అయి ఉంటుంది. అంటే నెలకు 10,000 జాబ్ చేసుకుని 15,000 సంపాదించుకుని వచ్చే వాళ్ళకి సడన్గా ఒక 30-40 వేలు ప్రతి ఫ్యామిలీకి పడింది, నష్టం అనేది జరిగింది. దీన్ని ఎలా మనం కంట్రోల్ చేయాలి అంటే చేసే స్టేజ్ దాటిపోయింది. కానీ దీని నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే మళ్ళీ ఇదే విజయవాడకి ఇంకో 20 ఏళ్ల తర్వాత అయినా మళ్ళీ ఇలాంటి వర్షమే మైలవరం చుట్టూ పడుద్ది. ఆ వర్షం ఎంతకన్నా పట్టడానికైతే ఉండదు. ఎందుకంటే 70,000 క్యూసెక్లు, 70,000 క్యూసెక్లు అంటే 2 లక్షల లీటర్లు ఒక్క సెకండ్కి. అంత వాటర్ మించి అయితే రాదు. ఎంతకన్నా ముంచడానికి ఇంకేముంది? పోనీ ఇంతకు తగ్గ కాలువలు కనుక బుడమేరుని క్లియర్ చేసినా చాలు, ఏం చేయగలరు. ఇప్పటికీ కొంత బుడమేరు మిగిలింది, దాన్ని అటు ఇటు వెడల్పు చేసి ఒక ఆ బుడమేరునే, ఇప్పుడు బుడమేరు కెనాల్ ఉంది నదిలో కలిపి, దాన్ని 10,000 కెపాసిటీ, 10,000 సరిపోదు కదా, అటు 10,000 ఉంది, మిగిలిన 60,000 బుడమేరు దారిలోనే వెళ్ళేటట్టు వెడల్పు చేసినా చాలు. బుడమేరుని నీట్గా తవ్వి ఒక 60,000 క్యూసెక్కుల వాటర్ కనుక 60,000 నుంచి 70,000 క్యూసెక్కుల వాటర్ని ఒకేసారి హ్యాండిల్ చేయగలిగే కెపాసిటీ ఉంటే పడ్డది పడ్డట్టు కిందకి వెళ్ళిపోతుంది, కొల్లేరు సరస్సులోకి వెళ్ళిపోతుంది. ఇక అక్కడి నుంచి ఫర్దర్గా సముద్రంలోకి వెళ్ళటం అట్లా జరుగుతుంది అనమాట. అది చేయగలిగితే కనుక మళ్ళీ ఫ్యూచర్లో అయినా ఈరోజు జరిగిన మిస్టేక్కి ఫ్యూచర్లో మళ్ళీ ఇదే తప్పు ఇంకో 10 ఏళ్ల తర్వాత 20 ఏళ్ల తర్వాత కూడా జరుగుతూనే ఉంటుంది. దాని గురించి ఎవరు ఆలోచించరు. ఈరోజు అందరూ మాట్లాడతారు, మళ్ళీ మొదటికి వస్తుంది అనమాట. దీనికి సైంటిఫిక్గా చేయాల్సిన లెక్క చూస్తే తెలుస్తుంది ఎన్ని లక్షల క్యూసెక్లు వస్తున్నాయి, బుడమేరు నుంచి ఎంత వచ్చింది. కృష్ణా నదిలో 12 లక్షల క్యూసెక్లను తీసుకునేది ఈ 70,000 మొయ్యలేదా? ఈ 70,000 చిన్న పాయింట్ మొయ్యలేదు. కాకపోతే దారి లేదు, భౌగోళికంగా మైలవరం నుంచి కొల్లేరు వరకే వెళ్తుంది, అది మధ్యలో విజయవాడని ముంచుకుంటూ వెళ్తుంది. సో అదే దారిలో వెళ్ళాలి. లేదంటే 70,000 క్యూసెక్కుల కెనాలు నదిలోకి తవ్వటం అనేది అంత ఈజీ థింగ్ కాదు. అంటే చేయొచ్చు, పెద్ద పెద్ద వండర్సే చేస్తున్నారు. దానికన్నా ఏరుని ఏరులాగే పారనిద్దాం, దాన్ని మూసేయకుండా, దాన్ని ఆకుపై చేయకుండా, దాన్ని వెడల్పు చేసుకుంటూ వెళ్ళినా చాలు. ఏంది ఇప్పుడు ఆల్రెడీ 10,000 క్యూసెక్ల కెనాల్ ఉంది, దాన్ని 70,000 చేయటం ఈ బుడమేరు లో కూడా బాగానే ఉంది. అంత ఉన్నదాన్ని అంత వెడల్పు చేయటం అంత కష్టమేం కాదు. అంతవరకు చేసుకుంటే కనుక ఫ్యూచర్లో జరగకుండా ఉంటుంది. తర్వాత ఇప్పుడు వర్షాకాలం వచ్చిన కాడ నుంచి పాపం జనాలకి ఈ విష జ్వరాలు, అంటువ్యాధులు ఎక్కువ వచ్చి ఈ malaria, typhoid, dengue, chikungunya, రకరకాల ఫీవర్లు, ప్లేట్లెట్ పడిపోవటాలు, నీరసాలు, జ్వరం వచ్చిన తర్వాత జాయింట్ పెయిన్స్ పాపం అందరినీ పట్టి పీడిస్తూ ఉంది.
సో అన్ని హాస్పిటల్స్ ఫుల్ ఉన్నాయి, కొన్ని కొన్ని హాస్పిటల్ బెడ్స్ కూడా ఖాళీ లేవు. సో అలాంటి పరిస్థితి ఉంది. ఇలాంటి వాటిలో ఇవి రాకుండా, ఇలాంటి అంటువ్యాధులు రాకుండా ఏం చేస్తే బాగుంటుంది ఇలాంటి వరదలు వచ్చిన టైంలో అనేది ఇంకొక వీడియో ఇప్పుడే చేస్తానండి, దాన్ని కూడా చూడండి. సో అంటువ్యాధులు బారిన పడకండి. అంటువ్యాధులు అన్నిటికన్నా భయంకరమైన వ్యాధులు అన్నమాట. అంటే 100 మందికి వస్తే ఇద్దరు ముగ్గురు ప్రాణాలను తీసుకెళ్ళిపోతుంది అంటువ్యాధులు. ఎందుకంటే మీరు ఏ అంటువ్యాధి అన్నా చూడండి, కోవిడ్ ఉంది, 100 మందికి వచ్చిందే ఒకళ్ళిద్దరు చచ్చిపోయారు. అలా కొంతమంది ఫ్యామిలీలే లేచిపోయారు కదా పాపం, వాళ్ళ ఇమ్యూనిటీని బట్టి వాళ్ళ జీన్స్ని బట్టి అట్లా. అలాగే ఏ అంటువ్యాధికైనా అంతేనండి. కాబట్టి ఆ అంటువ్యాధులు రాకుండా చూసుకోవటం కొంత తేలిక. ఎస్పెషల్లీ కోవిడ్ లాంటి దాన్ని అయితే ప్రివెంట్ చేయలేం, కానీ మలేరియా, టైఫాయిడ్, డెంగీ, వీటిని, కలరా, అతిసార వ్యాధి, వీటన్నిటినీ కూడా మనం జాగ్రత్తగా ఉంటే చేయొచ్చు. సో ఆ జాగ్రత్తలు ఏమేమి తీసుకోవాలనేది మనం ఇంకొక వీడియోలో చూసుకుందాం. Thank you very much. మళ్ళీ ఇంకోసారి విజయవాడకి ఇలాంటి పరిస్థితి రాకూడదని కోరుకుందాం. సో మిస్కన్సెప్షన్స్ లేకుండా యాక్చువల్ సైంటిఫిక్గా ఆలోచిస్తే కనుక పెద్ద ఇంజనీర్లు అవ్వక్కర్లేదు. ఎన్ని లక్షల క్యూసెక్లు వస్తున్నాయి, ఎటు వస్తున్నాయి, మ్యాక్సిమం ఫ్లో ఎంత, ఏ డైరెక్షన్లో వెళ్ళాలి, ఏ డైరెక్షన్లో పల్లం ఉంది, ఏ డైరెక్షన్లో అప్ ఉంది, ఏ డైరెక్షన్లో డైరెక్షన్ ఉంది, ఈ బుడమేరుని ఎంత వెడల్పు చేస్తే చాలు 60,000 వరకు వెళ్ళేటట్టు దాన్ని కదిలించకుండా ఉంటే దాని దారిని ఎంత వరదొచ్చినా విజయవాడకి ఫ్యూచర్లో డోకా ఉండదు. సో ఆ విధంగా అడుగులు పడాలని కోరుకుంటూ thank you very much.